రైట్, లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
నమస్తే లక్ష్మణ్ గారు, ఇప్పుడు మళ్ళీ సిఐడి విచారణకు రమ్మని చెప్పి వర్మకు నోటీసులు ఇచ్చింది. వర్మ 8 వారాల పాటు రాలేనని చెప్పారు. మొన్ననే ఒంగోలు పోలీస్ స్టేషన్లో సిఐడి విచారణకు హాజరయ్యారు. అంటే లోకేష్, చంద్రబాబు, పవన్ మీద అనుచిత పోస్టులు పెట్టినందుకు. ఇప్పుడేమో అంటే కులాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని సిఐడి. అంటే వర్మకి అంటే స్టార్టింగ్లో భయం ఉండేది లక్ష్మణ్ గారు, ఇప్పుడు భయం పోయినట్టు తెలుస్తోంది. ఎందుకంటే మొన్న ఒంగోలుకి 9 గంటల విచారణకి వెళ్ళి హాజరయ్యి వచ్చి అంటే ఎక్స్లో ఏం పోస్ట్ చేశారో చూశారు కదా లక్ష్మణ్ గారు. అంటే I love Ongole అన్నారు, I love police even more అంటూ ట్వీట్ చేసి చీర్స్ పెగ్ అని ఏదో ఫోటో పెట్టారండి.
మీరు చెప్పే ప్రశ్నను బట్టి పోలీసులు పిలుస్తున్నారు కానీ పిలిచిన తర్వాత ఆయన కూర్చోబెట్టి ఏదో కాఫీ టీలు ఇచ్చి లేకపోతే భోజనం పెట్టి సరదాగా నాలుగు కబుర్లు చెప్పుకొని పంపిస్తున్నారేమో అనే విధంగా అతను ట్వీట్ పెట్టాడు. దాని అర్థం అదే.
అవును.
ఒకవేళ అదే నిజమైతే మీరు అన్నట్టు వాళ్ళ భయం లేకుండా ఎందుకు పోయింది అంటే కేసుల్లో పోలీసులు నిజంగా సీరియస్ గా ఉన్నారా, చట్టం ఏం చెప్తుంది అనేది మనం ఆలోచించాలి. ఇప్పుడు కులాలను రెచ్చగొట్టడం కానీ మతాలను రెచ్చగొట్టడం కానీ ఖచ్చితంగా రాజ్యాంగంలో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, చట్టం ఉన్నది, సెక్షన్లు ఉన్నాయి. సో ఆ మేరకు నోటీసులు ఇచ్చారు, దానికి అతను జవాబు చెప్పాలి. చెప్పకపోతే తదుపరి చర్యలు అరెస్టు చేయొచ్చు, చేయకుండానే ఛార్జ్ షీట్లు కూడా వేయచ్చు, రెచ్చగొట్టాడు అని. ఇప్పుడు ఏమైందంటే అలా కాకుండా ఏదో కేసులు పెట్టాలి కాబట్టి పెట్టినట్టు అనిపిస్తే కోర్టు ఏం చేయగలుగుతుంది? అది సినిమా వినోదం కోసం పెట్టాను, లేకపోతే పోస్టులు కూడా నాకు భావస్వేచ్ఛ ఉంది నేను పెట్టాను అని కోర్టులో వాదించుకోవాల్సినటువంటి పరిస్థితులు రావాలి తప్ప పోలీసులు ఉదారంగా వ్యవహరిస్తే కరెక్ట్ కాదది. అలా అనిపిస్తున్నది. మరి ఆయన విధానం. ఇప్పుడు మళ్ళీ ఏదో నోటీసులు ఇచ్చారు, అది జోక్ అయిపోయింది, మళ్ళీ ఏమైనా వెళ్తాం లేకుంటే వెళ్ళము, ఏమైనా షూటింగ్లు ఉన్నాయి కాబట్టి నేను ఇప్పట్లో రాలేను అని చెప్పి జవాబిచ్చాడు.
అంటే చట్టంలో ఉన్న లొసుగుల్ని Ram Gopal Varma చాలా క్లియర్ కట్గా వాడుకుంటారు అన్న సంగతి మనందరికీ తెలుసు. పోలీసులు అడిగిన దానికి తెలీదు, గుర్తులేదు, మర్చిపోయానని సినిమా డైలాగ్ తీసుకొచ్చి ఆ మూడే చెప్పారంట.
అదే ఇక్కడ ఎవరు అలాంటి మాటలు చెప్తారంటే ఏదో పల్లెటూర్లు, ఇంతకుముందు ఒకప్పుడు పోలీస్ ఇంటరాగేషన్ లో పల్లెటూరు వాళ్ళు చదువు రాని వాళ్ళు ఏదైనా కేసులో పట్టుకొచ్చి అడిగితే ఆ మాటలు అనేవాళ్ళు అని ఒక నానుడి ఉంది అప్పుడు, అలా అంటారు అని. తెలియదు మాకేం తెలుసు ఇట్లా మాట్లాడతారు. ఈయన చదువుకున్న వ్యక్తి కదా, తెలియదు ఇవన్నీ ఎట్లా చెప్తాడు? తను ఏ ఉద్దేశంతో అతను పోస్టులు పెట్టినా, లేదు ఏ ఉద్దేశంతో సినిమాలు తీసినా దాని అంతరార్థం ఏమిటో, పోనీ దాని సందేశం ఏమిటో. నువ్వు ఒక సినిమా తీసావు, ఒక పేరు పెట్టావు దానికి అంటే ప్రజలకు నువ్వు ఏం సందేశం ఇచ్చావు అన్నది కూడా ఇంపార్టెంట్ కదా. అది నువ్వు చెప్పగలగాలి కదా. నువ్వు పాజిటివా నెగిటివా అనేది చెప్పాలి. పాజిటివ్ ఉంటే ఇదిగో ఎస్ నేను ఇలా పెట్టడం వలన రియలైజ్ అవుతారు కాబట్టి పెట్టాను, లేదు ఇలా పెట్టడం అనేది తప్పు, నేను కులాన్ని రెచ్చగొట్టే విధంగా పెట్టాను అన్నది అక్కడ వస్తుంది. వస్తున్నప్పుడు ఈయన ఎందుకు దాన్ని నాకు తెలీదు, నాకు గుర్తు లేదు, ఇట్లాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ అయితే కాదు. తెలివైన వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు.
అంటే ఎందుకని అంటే అతి తెలివితేటలు ఉపయోగిస్తున్నారా Ram Gopal Varma గారు? అంటే మీరు ఇంకొక మాట అన్నారు లక్ష్మణ్ గారు, అంటే ఇప్పుడు ప్రతిసారి కేసులు అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి టీ కాఫీలు తీసుకొని మర్యాద చేసి పంపించారు అని బయట పోర్ట్రే చేయటమా, నిజంగానే పోలీస్ స్టేషన్లో ఆయనకి రాచ మర్యాదలు జరుగుతున్నాయా? ఇప్పుడు ఈ పెట్టే కేసులు స్ట్రాంగ్గా లేకపోతే కూడా ఈయన ఇలా ఆడుకునే పరిస్థితి కనిపిస్తోంది. తెలుగుదేశం గవర్నమెంట్ మీద డే 1 నుంచి ఇదే విమర్శలు వెల్లువెత్తుతున్నా కూడా గవర్నమెంట్ ఎందుకని స్ట్రాంగ్గా కేసులు పెట్టలేకపోతోంది?
అంటే ఒకటమ్మా, ఇప్పుడు ఇక్కడ ఇతర కేసులు వేరు, ఇప్పుడు తను పోస్టులు పెట్టడం వేరు. పోస్టులు పెట్టే దాంట్లో ఎన్ని చెప్పినా కూడా రాజ్యాంగం ప్రకారము భావ వ్యక్తీకరణ అన్నది ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉంది. అది వ్యక్తం చేస్తున్నాడు అన్నప్పుడు కోర్టులో దానికి సంబంధించి ఓకే రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టాడు అనుకుందాం. రెచ్చగొట్టడం వలన ఏమైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిందా, ఎక్కడైనా గొడవలు అయ్యాయా, ఆ కారణంగా ఎవరైనా కొట్టుకున్నారా అన్నది కోర్టులో రేపు ఛార్జ్షీట్ వేసేటప్పుడు చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
అలాంటివి ఏమీ లేనప్పుడు రెచ్చగొట్టే విధంగా మాటలు ఉన్నాయి అన్న దాని మీదనే విచారణ జరుగుతుంది. తను అప్పుడు కోర్టులో నేనేదో అనుకోకుండా అలా పెట్టానండి క్షమించండి అంటే కూడా కోర్టు కేసు కొట్టేసే అవకాశాలు ఉంటాయి. కానీ సినిమా అలా కాదు. సినిమా అన్నది ఆయన భావ వ్యక్తీకరణ కోసం తీసిన సినిమా కాదది. ప్రజలకు సందేశం ఇవ్వడానికి లేకపోతే వినోదం ఇవ్వడానికి తీసే సినిమాలు అవి. అంటే కొంత ప్రజా ప్రయోజనం అందులో ఉంది. ఏదైనా ఒక సందేశాత్మక సినిమా తీస్తే ప్రజలు ఓహో ఇలా మనము వ్యవహరించాలి, ఇలా ఉండాలి అని వాళ్ళు భావించాలి ఆ సినిమా చూస్తే.
అనేటువంటి ఉద్దేశంతో సినిమాలు తీస్తారు. అలాంటప్పుడు ఆయన వ్యక్తిగతం కాదది. కానప్పుడు ఖచ్చితంగా అక్కడ కులాలను మతాలను రెచ్చగొడుతూ అందులో సన్నివేశాలు ఉండినా, లేకపోతే డైలాగ్స్ ఉన్నా కూడా, లేకపోతే సినిమా పేరే అలా పెట్టినా కూడా ఖచ్చితంగా అది చట్టపరిధిలోకి వస్తుంది. దాని మీద జవాబు చెప్పాల్సిన అవసరం ఉంటది, ఎందుకు అలా పెట్టారు అని. ఇప్పుడు రాజకీయ కోణంలో ఆలోచించినప్పుడు దురుద్దేశంతో పెట్టినట్టు మనకు అర్థమవుతుంది కదా. ఏం అవసరం ఉంది అలా పెట్టాలని, పేరు అలా పెట్టడం, లేకపోతే అలా ఒక కులానికి సంబంధించిన వాళ్ళ మీద నెగిటివ్ ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు కదా సినిమా ద్వారా.
అవును అవును.
నువ్వు భావ వ్యక్తీకరణ చేయటం వేరు, సినిమా తీయటం వేరు. నువ్వు భావ వ్యక్తీకరణ చేసి నీకు హక్కు ఉంది. ఒకవేళ చూస్తే కొంతమంది చూస్తారు, చూడని వాళ్ళు చూడరు. బట్ సినిమా అలా కాదు, అందరూ చూస్తారు కదా, పిల్లలు ఫ్యామిలీ మొత్తం చూస్తుంది కదా. అది తప్పది, కరెక్ట్ అయితే కాదు ఆయన విధానం.
అవును. రైట్ రైట్ లక్ష్మణ్ గారు.